Ontimitta Shri Kodanda Ramaswamy కళ్యాణాన్ని తిలకించటానికి మేము రాజంపేట నుండి ఒంటిమిట్టకు చేరుకున్నాము. మేము వెళ్ళేసరికి ఆ ప్రాంగణమంతా భక్తులతో కిటకిటలాడిపోయింది. అనేక జిల్లాల నుండి భక్తులు ఇక్కడికి తరలి వచ్చారు. మా దగ్గర విఐపి పాసులు ఉన్నాయి కాబట్టి మమ్మల్ని ప్రత్యేక లైన్లో అక్కడికి పంపించారు. పాసులు చూపించిన వాళ్ళకి ఒక పేపర్ బ్యాగ్ ఇస్తున్నారు. అక్కడ వాలంటీర్లు అయితే చాలామంది ఉన్నారండి. వాళ్ళందరినీ కూడా వచ్చిన వాళ్లకు ఒక వాటర్ బాటిల్ అలాగే ఈ పేపర్ బ్యాగ్ ఇస్తున్నారు. ఈ పేపర్ బ్యాగ్లో అయితే రెండు కవర్స్ ఉన్నాయండి. ఒకటైతే తిరుమల లడ్డు ఉంది, ఇంకొక కవర్లో పసుపు, కుంకుమ, అలాగే తలంబ్రాలు, అందులో ముత్యం కూడా ఉందండి. ఇవి ముందుగానే ప్యాక్ చేసి భక్తులకు ఇచ్చేశారు. అలాగే మరొక బ్యాగులో పరమాన్నము అలాగే పులిహోర ఉంది, బాక్సెస్ ఇచ్చారు. అలాగే కొన్ని కార బూందీ కూడా ఇచ్చారండి. అలాగే బిస్కెట్ ప్యాకెట్ కూడా ఇచ్చారు. అందులో మజ్జిగ ప్యాకెట్ కూడా వేశారు. సో ఒక పేపర్ టిష్యూ కూడా అందులో ఉంచారు. అలాగే ఒక స్పూన్ కూడా పెట్టారనమాట. చాలా బాగా ఫెసిలిటీస్ అక్కడ ఏర్పాటు చేశారండి. అక్కడ కళ్యాణం జరిగే ప్రదేశాన్ని ఇలా రంగురంగుల లైట్లతో ఇలా అందంగా అలంకరించారు. అలాగే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పట్టు వస్త్రాలను స్వామివార్లకు తీసుకొచ్చారనమాట. ఆకాశమంత పందిరి భూదేవి అంత అరుగు అన్నట్లుగా సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. ఈ ఏర్పాట్లన్నీ టీటీడీ ఆధ్వర్యంలో జరిగాయండి. అన్నీ కూడా చాలా బాగా చేశారు. వచ్చిన భక్తులందరూ కూడా అలానే చూస్తుండిపోయారనమాట. ప్రతి ఒక్కచోట ఇట్లాంటి ఎల్ఈడి స్క్రీన్స్ ఏర్పాటు చేశారండి. సో దగ్గరగా సీతారాముల కళ్యాణాన్ని చూడటానికి వీలైందనమాట. మాకైతే చాలా బాగా అనిపించింది. సో మేము కూడా అలానే చూస్తూ ఉండిపోయాము. ఎవ్వరు కూడా కదలలేదనమాట. అందరూ కూడా చూస్తుండిపోయారు. అందరూ కూడా ఇలా కిందనే కూర్చోవడానికి ఏర్పాటు చేశారనమాట. కొంతమంది విఐపి పాసులు ఉన్న వాళ్ళకి పరుపులు కూడా ఏర్పాటు చేశారు. మధ్య మధ్యలో భక్తులందరికీ కూడా వాటర్ బాటిల్స్ అందజేశారనమాట. అలాగే మజ్జిగ ప్యాకెట్లు కూడా అందజేశారు. వచ్చిన భక్తులందరికీ కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. సుమారు రెండు గంటల పాటు ఈ వేడుక జరిగిందండి. ఎంతో కన్నుల పండుగగా ఈ కళ్యాణ ఘట్టం ముగిసింది. జై శ్రీరామ్.